ఇయాల రేపు భూముల ధరలు ఎట్లున్నాయో అందరికీ తెలిసిందేనాయి. అందుకే కబ్జా చేసేటోళ్ళు కూడా మస్తుగా పెరిగిపోయినారు దునియా మీద. ఇక మా భూమి కబ్జా అయిందని అధికారులకు ఫిర్యాదు చేసిన వాళ్ళకు చూసినాం, మా భూమి కబ్జా అయిందని ధర్నాలు చేసిన వాళ్ళను చూసినాం. కానీ భూమి కబ్జా అయిందని గిడొక తాత ఏం చేసిండో మీరే చూడుండ్రి.
परेशान हो गया, परेशान हो गया। कर्मचारी परेशान मरता है, कर्मचारी परेशान मरता है, हमारी कोई नहीं सुनते हैं। हम क्या करेंगे किसान का बच्चा, हम क्या
అగో చూసిండ్రా కలెక్టరేట్ ఆఫీసర్లా తాత ఎట్లా పొర్లు దండాలు పెడుతున్నాడో. పాపం ఏం చెత్తాడు మరి, దొంగ కాయిదాలు పెట్టి ఉన్న భూమిని ఊళ్ళున్న మాఫియా గుంజుకున్నదట. నా భూమి నాకు ఇప్పి ఉండ్రని అధికారుల తానికి చెప్పులరిగేదాకా తిరిగినా కూడా ఎవ్వరూ పట్టించుకోలేదట. గందుకే గిట్ల పొర్లు దండాలు పెడితేనన్నా అధికారులు పట్టించుకుంటారేమోనని గిట్ల చేసిండు.
परेशान हो गया, परेशान हो गया। कर्मचारी परेशान मरता है, कर्मचारी परेशान मरता है, हमारी कोई नहीं सुनते हैं। हम क्या करेंगे किसान का बच्चा, हम क्या
మధ్యప్రదేశ్ రాష్ట్రం మాండసోర్ జిల్లాలా జరిగింది ఇది. ఇక రైతు పొర్లు దండాలు పెట్టిన వీడియో దేశమంతా వైరల్ అయ్యే వరకు ఎంబటే కలెక్టర్ సారు హామీ ఇచ్చిండట, ఈ రైతుకు తప్పకుండా న్యాయం చేత్తా అని. అయినా ఈ కబ్జా రాయిళ్లకు గింతనన్న సిగ్గులేదో. పాపం కాయ కష్టం చేసుకునే గిసొంటి రైతన్న భూమిని కొట్టేనికి వాళ్ళకు మనసెట్లొచ్చిందో. అయినా అధికారులు కూడా చక్కగా లేరు. లంచాలు తీసుకొని భూములు ఎవరి పేరు మీద కంటే వాళ్ళ పేరు మీదకి రాస్తున్నారు. అధికారులే సక్కగుంటే రైతులకు గిసొంటి తిప్పలెందుకుంటాయని అనవట్టిండ్రు ఈ రైతు గోసను చూస్తున్నోళ్ళు.
परेशान हो गया, परेशान हो गया। कर्मचारी परेशान मरता है, कर्मचारी परेशान मरता है, हमारी कोई नहीं सुनते हैं। हम क्या करेंगे किसान का बच्चा, हम।